రాష్ట్ర ప్రభుత్వం ఆశా వర్కర్లపై నిర్బంధం, అక్రమ అరెస్టులను తక్షణమే ఆపాలని, వారి సమస్యలను పరిష్కారం చేయాలని జిల్లా ఆశా వర్కర్ల అధ్యక్షురాలు విజయమ్మ పేర్కొన్నారు. అల్లూరు తహసిల్దార్ కార్యాలయం ఎదుట అల్లూరు మండలానికి సంబంధించిన ఆశా వర్కర్లు తమ సమస్యలను పరిష్కారం చేయాలంటూ కనీస వేతనం, వేతనంతో పాటు మెటర్నిటీ లీవ్లు, సెలవులు, రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షలు, పని భారం తగ్గించాలని, రాష్ట్ర ప్రభుత్వం అక్రమంగా అరెస్ట్ చేసిన తమ నాయకుల్ని వెంటనే విడుదల చేయాలని తదితర డిమాండ్స్ తో ఆశా వర్కర్లు అల్లూరు తహసిల్దార్ కార్యాలయం ఎదుట ఆందోళన చేపట్టారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు రషీద్ పాల్గొన్నారు.
వర్కర్లు ధర్నాన్ని అడ్డుకున్న ప్రభుత్వం నశించాలి. జిల్లా ఆశా వర్కర్ల ధర్నాన్ని అడ్డుకున్న ప్రభుత్వం సిఐటియు వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత, వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత.
నిన్న 8వ తారీఖు చలో విజయవాడ కార్యక్రమానికి పిలిపివ్వడం జరిగింది. 7వ తారీఖు మధ్యాహ్నం నైట్ నుంచి బయలుదేరిన ఆశా వర్కర్లందరూ ఎక్కడికక్కడ అరెస్టులు చేయడం జరిగింది. ఈ అరెస్టుల్లో ప్రధానంగా ఏ జిల్లాకు ఆ జిల్లా అని కాకుండా ప్రతి జిల్లాని కలుపుకొని ఒక్కొక్కరిని గంటలు 4 గంటల సేపు విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాలు, కైకలూరు, అలాగే పశ్చిమ గోదావరి, కాకినాడ ఇటువంటి ప్రాంతాలకు అందరికీ కూడా తిప్పుకుంటూ వాళ్ళకి ఆహారం కానీ, కనీసం ఆ మహిళలు అయ్యుండి వాళ్ళకి టాయిలెట్కి వెళ్ళే అవకాశం కూడా లేకుండా పోలీసులు నిర్బంధించి వాళ్ళని వెహికల్స్లో చుట్టూ తిప్పడం జరిగింది. అలాగే రాష్ట్ర నాయకులైనటువంటి కె ధనలక్ష్మి గారిని ఇప్పటికి కూడా దిశ పోలీస్ స్టేషన్లో నిర్బంధించున్నారు. రాష్ట్ర నాయకులను కూడా నిర్బంధించున్నారు. ఇది ప్రజాస్వామ్యానికి అవమానమైంది. ఇలా చేస్తూ పోతూ ఉంటే కార్మికులు ఏ విధంగా గొంతెత్తి సమస్యలు చెప్పుకోవాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. అలాగే ఆశా వర్కర్లు ఈరోజు ప్రభుత్వంలో ప్రధానమైన పాత్ర పోషిస్తున్నారు. ప్రజలకి ప్రభుత్వానికి అనుసంధానంగా మాతా శిశు మరణాల కాడి నుంచి ఈరోజు ప్రభుత్వం చేపట్టే ప్రతి పని ఆశా వర్కర్లు భుజాల మీద వేసుకొని పనిచేస్తున్నారు. ఆశా వర్కర్ల పనులకైతే కావాలి, వాళ్ళకి బతికేదానికి అవకాశం అయితే ఇచ్చే పరిస్థితి లేకుండా పోతుంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆశా వర్కర్లకి కనీస వేతనం ఇవ్వాలి, ప్రభుత్వ ఉద్యోగాలు గుర్తించాలి. అలాగే ఆశా వర్కర్లకి సెలవులు, ఈరోజు గర్భవతులు కూడా పక్కన గర్భవతికి సేవ చేయటానికైతే గర్భవతి గర్భంగా ఉండిపోతుందే కానీ ఆమె డెలివరీ అయినా కూడా కనీసం వారం వారం 10 రోజులు కూడా రెస్ట్ తీసుకునే పరిస్థితి లేదు. జీతం కట్ చేస్తున్నారు. దీన్ని కూడా మేము ఖండిస్తున్నాం. మేము అడుగుతుంది ఒకటే, ఆశా వర్కర్లు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, ఆశా వర్కర్లకి వేతనంతో కూడినటువంటి మెటర్నిటీ లీవ్ ఇవ్వాలి. అలాగే బీమా సౌకర్యం, ఎక్స్గ్రేషియా, చనిపోయిన వాళ్ళ కుటుంబంలో అర్హులైన వాళ్ళకి ఉద్యోగం ఇవ్వమని చెప్తున్నాం. ఆ పరిస్థితి లేదు. ఈరోజు నోటిఫికేషన్ వేస్తే ప్రభుత్వ నాయకుల ద్వారా నోటిఫికేషన్ ఫిలప్ చేస్తున్నారు. అలా కాకుండా ఎవరైతే ఆ కుటుంబంలో మరణించారో వాళ్ళకి ఖచ్చితంగా ఆ కుటుంబంలో సభ్యులకి ఒకరికి పోస్ట్ ఇవ్వాలి. చనిపోయిన ఆశా వర్కర్లకి 10 లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. ఈ డిమాండ్ల మీద మేము నిన్న కార్యక్రమం చేస్తే ఎవ్వరికి కూడా సానుభూతి పరంగా ఈ ప్రభుత్వం చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఆశా వర్కర్ని ఇట్లాగే నిర్బంధిస్తే తాటికాయలంత అక్షరాలతో వేసి ఇలా చేశారు కాబట్టి నేను వస్తే మీకు మద్దతు ఇస్తానని చెప్పేసి 10,000 ఇస్తానని చెప్పి చేయబెట్టారు. 10,000 ఇచ్చారు. 10,000 ఇచ్చిన పాపం దగ్గర నుంచి ఈ రోజుకి పప్పు, ఉప్పు, నూనె ఖర్చులు ఏ విధంగా ఉన్నాయి, ఒక వర్కర్గా ఎలా బతకాలి, ఆ కుటుంబంలో ఉన్న నలుగురిని ఒక ఆశా వర్కర్ ఎలా సాకాలి, బిడ్డల పరిస్థితులు, చదువులకి ఏంది, వాళ్ళ స్కూల్ రియంబర్స్మెంట్ ఏంది, ఇలాంటివన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరికి కనీస వేతనం 26,000 ఇవ్వాలనే రాష్ట్ర కమిటీ సుప్రీంకోర్టు తీర్పు ఇప్పించేటప్పుడు కూడా దాన్ని అమలు చేసే పరిస్థితి లేదు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఈ పరిస్థితిలో ఆశా యూనియన్తో సంప్రదింపులు జరిపి ఆశా వర్కర్ల సామాన్యమైన కోరికలు తీర్చకపోతే మరిన్ని ఉద్యమాలకు కూడా పోరాటానికి కూడా ముందుకు పోయే పరిస్థితి ఉంది. ఈ రోజు ఆశా వర్కర్ అడుగెత్తి బయట పెడితే అధికారుల నుంచి ఒత్తిళ్ళు వస్తున్నాయి, మా పై స్టాఫ్ ఒత్తిడి చేస్తున్నారు. ఎలా చెప్పుకోవాలి, ఎవరు చెప్పుకోవాలి మేము? కాబట్టి ప్రభుత్వం ఆలోచించండి. కనీసం కూర్చోబెట్టి మాట్లాడితే పోయేదానికి ఈరోజు ప్రభుత్వం మీద మీరే వ్యతిరేకత తెచ్చుకుంటున్నారు. ప్రతి కుటుంబంలో రాష్ట్ర వ్యాప్తంగా 43,000 మంది ఆశా వర్కర్లు ఉన్నాయి. వాళ్ళకి కుటుంబాలకు ఉన్నాయి, వాళ్ళకి బంధుత్వాలు ఉన్నాయి. మీరు ఆశా వర్కర్లే కదా, అంగన్వాడీలే కదా, పోతే పోయారులే అని సామాన్యంగా మీరు తీసుకుంటున్నట్టున్నారు. ప్రభుత్వాన్ని మేము ఒకటే హెచ్చరిస్తున్నాము, ఆశా వర్కర్ల సామాన్యమైన కోరికలు, న్యాయమైన డిమాండ్లు తక్షణమే పరిష్కరించాలి.